నమస్తే, welcome to story board. మన దేశంలో బ్యాంకులకు 9,000 కోట్లు కుచ్చుటోపీ పెట్టి ఎంచక్కా లండన్ చెక్కేసిన విజయ్ మాల్యా దొరబాబుని స్కాట్లాండ్ పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి ఎలాగోలా 3 గంటల్లో బెయిల్ తెచ్చుకున్న in front there is a crocodile festival అన్న సంగతి మాత్రం మాల్యాకు స్పష్టంగా అర్థమవుతోంది. అదే నిజమైతే విజయ్ మాల్యా ఇండియాకు రాక తప్పదా? వస్తే అయ్యగారు ఇక్కడ జైల్లో ఊచలు లెక్కెట్టాల్సిందేనా?
Vijay Mallya నిజానికి పరిచయం అక్కర్లేని పేరది. మన దేశంలో అత్యంత పాపులరైన తక్కువ మంది బిజినెస్ మ్యాన్లలో ఒకరు. మన దేశంలో వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్న వ్యాపారవేత్తలు చాలామందే ఉన్నారు. కానీ వాళ్ళెవరన్నది ఎలైట్ సర్కిల్లోనే తప్ప సామాన్యులకు తెలీదు. కానీ విజయ్ మాల్యా అంటే వరల్డ్ వైడ్ బిజినెస్ బారోన్ గ్రూపులతో పాటు గల్లీల్లో తిరిగే పోరగాళ్ల వరకు అందరికీ తెలుసు. That is Vijay Mallya. నిజానికి విజయ్ మాల్యాను ఇంతలా పాపులర్ చేసిన బ్రాండ్ ఒక్కటే, అదే కింగ్ ఫిషర్. బీర్ల దగ్గర నుంచి మొదలు పెడితే విమాన సేవల వరకు, ఆపై క్యాలెండర్లలో కుర్రకారు వలపుల తలపుల వరకు విస్తరించిన బ్రాండ్ అది. మన దేశంలో వేలాది మంది కోటీశ్వరులు ఉన్నా ఏ ఒక్కరూ తాము జల్సారాయుళ్లమని ఎప్పుడూ ఎక్కడా చెప్పుకోలేదు. కానీ విజయ్ మాల్యా మాత్రం తాను జల్సారాయుణ్ణని బల్లగుద్ది మరీ చెప్పుకున్నాడు. డబ్బుంది, ఎంజాయ్ చేస్తానంటూ విర్రవీగాడు. కింగ్ ఫిషర్ క్యాలెండర్ మోడల్స్తో తైతక్కలాడాడు. ఆపై కింగ్ ఫిషర్ ఎయిర్ హోస్టెస్లతో పార్టీలు చేసుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే IPL, F1 race, horse రేసులు ఇలా అన్ని యాక్టివ్ స్పోర్ట్స్లోనూ తానూ భాగమయ్యాడు. నిజానికి విజయ్ మాల్యా అనగానే అందాల భామల మధ్య వెలిగిపోయే వెన్నెల రాజులాగానే ఎవరికైనా గుర్తొస్తాడు. కానీ ఇప్పుడు అదే నెలరాజు కళావిహీనమై వెలవెలబోతున్నాడు. ఇండియన్ వ్యాపార రంగంలో రారాజుల శిఖరాగ్రాన ఉన్నవాడు కాస్త ఇప్పుడు అధపాతాళంలో పడిపోయాడు. ఒకప్పుడు జేజేలు కొట్టించుకున్నవాడు ఇప్పుడు చీత్కారాల సత్కారాలు భరించలేక దేశం విడిచి పారిపోయాడు. ఇప్పుడు సిబిఐ ఉచ్చుబిగించేసరికి అరెస్టై అష్ట కష్టాలు పడి బెయిల్ తెప్పించుకున్నాడు.
గత ఏడాది మార్చి 2న ఎవరికీ తెలియకుండా అత్యంత రహస్యంగా లండన్ చెక్కేసిన విజయ్ మాల్యా అక్కడ్నుంచి బ్యాంకుల మీద, మన కోర్టుల మీద అప్పుడప్పుడు అవాకులు చెవాకులు పేలుతూనే వచ్చాడు. నిజానికి బ్యాంకుల్ని ముంచే నాటికి అయ్యగారు రాజ్యసభలో ఎంపీ హోదాలో ఉన్నారు. ఆపై లండన్ వెళ్లేటప్పటికి కూడా ఆయన మన ఎంపీగానే ఉన్నారు. దేశంలో బ్యాంకుల్ని 9,000 కోట్లకు ముంచేసి తెల్లదొరల దేశం పారిపోయి అక్కడ దొరసానులతో ఎంజాయ్ చేస్తున్న విజయ్ మాల్యాకు మన సిబిఐ ఊహించని షాక్ ఇచ్చింది. దొంగలా బ్రిటన్ పారిపోయి అక్కడ సీక్రెట్ లైఫ్ గడుపుతున్న విజయ్ మాల్యాను స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు అరెస్ట్ చేశారు. బ్యాంకుల్ని మోసం చేసిన కేసులతో పాటు మనీ లాండరింగ్ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న విజయ్ మాల్యాను దేశానికి రప్పించటానికి గతంలో అధికారులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కోర్టులు కూడా 2-3 సార్లు ప్రశ్నిస్తే కోర్టుల్ని కూడా ధిక్కరించాడీ ఘనుడు. గతంలో విజయ్ మాల్యాను తమకప్పగించాలని భారత్ కోరినా యూకే పెద్దగా స్పందించలేదు. దీంతో జాగ్రత్తగా ప్లాన్ చేసిన సిబిఐ పకడ్బందీగా భారత్ యూకే మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని ఫాలో అయింది. ఇప్పటికే భారత కోర్టులు మాల్యాకు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశారు. మరోపక్క యూకే ఇండియా మధ్య ఉన్న క్రిమినల్ ఎక్స్చేంజ్ ట్రీటీని ఆమూలాగ్రం పరిశీలించారు. ఆ మేరకు 2 నెలలుగా బ్రిటన్ అధికారులతో సంప్రదింపులు జరిపారు. కొన్ని విషయాలలో మరింత స్పష్టత కోసం అక్కడి న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకున్నారు. ఈ ప్రయత్నాలన్నింటికీ గత ఏడాది అరుణ్ జైట్లీ లండన్ పర్యటనలో బీజాలు పడ్డాయి. అక్కడి నుంచి ఒక్కో అంశం వేగంగా ముందుకు కదులుతూ చివరికి మాల్యాను అరెస్ట్ చేయటంలో భారత ప్రభుత్వం సక్సెస్ అయింది. భారతదేశంలో విజయ్ మాల్యా మీద ఎన్నో నేరారోపణలు ఉన్నాయి. కానీ వాటన్నింటి సాక్ష్యాలను పక్కాగా బ్రిటన్కి సమర్పించిన తరువాత స్కాట్లాండ్ పోలీసులు విజయ్ మాల్యాను అరెస్ట్ చేసి వెస్ట్ మినిస్టర్ కోర్టులో హాజరుపరిచారు. ఆ సంగతి ముందుగానే పసిగట్టిన మాల్యా తన జాగ్రత్తలో తానున్నాడు. మాల్యాను అరెస్ట్ చేసిన 3 గంటల్లోగా బెయిల్ తెప్పించుకున్నాడంటే అతడెంత జాగ్రత్తగా పావులు కదుపుతున్నాడో అర్థమవుతోంది. బెయిల్ దొరికిన తర్వాత కోర్టు బయటకు రాగానే ఇండియన్ మీడియా ఏదో జరిగిపోయినట్టు హైప్ చేస్తోందంటూ తన ట్విట్టర్లో ట్వీట్ చేశాడు. ఈ ఒక్క ట్వీట్ చాలు మాల్యా ఎంత ధీమాగా ఉన్నాడో చెప్పటానికి, రెండుసార్లు ఎంపీగా ఉన్నా మన దేశ చట్టాల మీద ఎంత గౌరవం ఉందో చెప్పటానికి. నిజానికి మాల్యాను భారత్కు రప్పించడానికి గత ఏడాది నుంచి ఎన్నో ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక్కొక్క ప్రయత్నం ఫెయిల్ అవుతూ ఉంటే ఇప్పటికి సిబిఐ పక్కాగా పావులు కదపటంతో ఎట్టకేలకు మాల్యా అరెస్ట్ అయ్యాడు.
గతంలో మాల్యాకు రుణాలిచ్చిన 17 బ్యాంకుల కన్సార్టియం కూడా ఎన్నోసార్లు సెటిల్మెంట్కి ప్రయత్నించినా మాల్యా మాత్రం దారికి రాలేదు. దీంతో ఈ కన్సార్టియంకి నేతృత్వం వహించిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబిఐకి ఫిర్యాదు చేయడంతో అధికారికంగా కేసు నమోదైంది. అక్కడి నుంచి సిబిఐ, ఈడీ సంయుక్తంగా రంగంలోకి దిగి మాల్యాను విల్ఫుల్ డిఫాల్టర్గా గుర్తించాయి. కోర్టులు కూడా ఇప్పటికే మాల్యా మీద నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్లు జారీ చేయడంతో సిబిఐ అభ్యర్థన మేరకు స్కాట్లాండ్ పోలీసులు మాల్యాను అరెస్టు చేయక తప్పలేదు. ప్రస్తుతానికి బ్రిటన్ చట్టాల ప్రకారం మాల్యాకు బెయిల్ వచ్చింది తప్ప ఆయనేమీ నిర్దోషని అక్కడి కోర్టులో వదిలేయలేదు. అయితే ఇలాంటి కేసుల్లో బ్రిటన్ చట్టాలకు కొన్ని పరిధులు ఉన్నాయి. వాటి ప్రకారం నిందితులు తమ దేశం దాటి వెళ్లేందుకు అక్కడి చట్టాలు అంగీకరించవు. కాబట్టి మాల్యాకు వచ్చిన బెయిల్ మళ్లీ రద్దయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఒకవేళ ఇక్కడ మన దేశంలో వేసిన ఎత్తులే బ్రిటన్లో కూడా వేసి ఏ ఐలాండ్స్కో పారిపోవాలని చూస్తే మాత్రం అయ్యగారి బెయిల్ రద్దయిపోక తప్పదు. అప్పుడు మన దేశ అధికారులు ప్రయత్నిస్తే చచ్చినట్టు ఇండియా రావాల్సిందే.
ఆగర్భ శ్రీమంతుడు శిఖరం నుంచి పాతాళానికి ఎలా దిగజారాడు? బ్రేక్ తర్వాత చూద్దాం.